రామచంద్ర నాయకు శాశ్వతం కాదు, బాబు సింగ్ శాశ్వతం కాదు, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం శాశ్వతం. ఇరవై ఐదు సంవత్సరాల కింద తొంభై ఏళ్ళు బాబురావు చెప్పిండు, నేను దాంట్లో పోను. బంజారా భేరి రాష్ట్ర స్థాయి సదస్సుని బంజారా బిడ్డలుగా నెత్తిన వేసుకొని రంజిత్ నాయక్ని, కిషన్ని, కిషన్ సింగ్ని, రాము వాలియాని, సలీంని, రవీంద్ర నాయక్ గారిని, కర్ణాటక మంత్రి శంకర్ని, ఇప్పుడు ఆ ఫోటోలు బాబురావు నాయక్ గ్రూప్లలో పెడతాడు, మొత్తం వైరల్ చేద్దాం. ఆ రోజు రవీందర్ నాయక్, నేను, లచ్చిరామ్ నాయకు, రాగ్యా నాయకు, బాబురావు నాయకు, రాములు నాయకు, ఎంత కిషన్ సింగ్, అందరం నిజామాబాద్ నుంచి అందరూ వచ్చారు. మన చాలా మంది మూడు రోజుల సదస్సు అచ్చం లమ్మడోల పైసల మీద మూడున్నర లక్షలు ఖర్చు చేసి ఆ రోజు యువకుణ్ణి నేను తొంభై ఏడులో ఆడ జిల్లా జనరల్ సెక్రటరీగా మన గిరిజన సేవా సంఘానికి ఆ ఆ క్రేజీతోనే తొంభై ఎనిమిదిలో నేను పార్లమెంటుకు పోటీ చేస్తే నా నామినేషన్ వేయటానికి కిషన్ సింగ్ రాములు నాయక్ వచ్చారు. రాములు నాయక్ నాకు ముప్పై ఏళ్ల మిత్రుడు, మొన్న కూడా ఆయన వీడియో రిలీజ్ చేసిండు. కుటుంబం కోసం, మిత్రత్వం కోసం ప్రాణం ఇవ్వటానికి కూడా సిద్ధమే, ఎక్కడ కూడా తప్పు చేయను, జాతి కోసం పనిచేసే వాళ్ళని విమర్శ చేయను. జాతి కోసం లంబాడి హక్కుల పోరాటం కావచ్చు, సేవాలాల్ సేన కావచ్చు, నంగారపేరి కావచ్చు, గిరిజన విద్యార్థి సంఘం కావచ్చు, లేకపోతే రకరకాల పేరుతో వాళ్ళు మనస్ఫూర్తిగా పనిచేస్తున్న ప్రతి గిరిజన బిడ్డని నేను గౌరవిస్తా, వాళ్ళకు పాదాభివందనం చేస్తా. కానీ ఆ సంఘం మంచిది కాదు, ఈ సంఘం మంచిది కాదని నా పాతికేళ్ల సంఘ జీవితంలో నేను ఎవరిని విమర్శించను, వ్యక్తిగతంగా చేయను, సంఘపరంగా చేయను. కానీ నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం లైఫ్ మెంబర్గా కిషన్ సింగ్ సాబ్, జగన్నాథరావు, తర్వాత శ్యామ్ నాయక్ వాళ్ళ వారసత్వాన్ని కొనసాగించడానికి మీరందరూ కూర్చొని నన్ను ఏకగ్రీవంగా ప్రెసిడెంట్ చేస్తే అయినోండి తప్ప నేను ప్రెసిడెంట్ కావాలని నేను అనుకోలేదు. నేను జనరల్ సెక్రటరీగా చేసిన, పాతిక తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్గా మీ అందరితో పాటు చేసిన తారాచందు, బాబురావు, బాబు సింగ్ వీళ్ళంతా నాకు ఒక పాతికేళ్ల కుటుంబ నా నేపథ్యం. వీళ్ళందరూ నేను వదిలిపెట్టి గవర్నమెంట్ మారింది, నువ్వు రిజైన్ చేసి రాములకి ఇచ్చేయమని ఒక పెద్ద మనిషి నా కాడికి వచ్చిండు. అయితే మిమ్మల్ని ఏడ తాకట్టు పెట్టాలి నేను? నేనేం తప్పు చేసినా? నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా నా జాతి నన్ను ఎన్నుకున్నది. నేనన్నా నేను నాకు ఈ పదవి ముఖ్యం కాదు, బంజారా సేవా సంఘం అంతకుముందు ఐదేళ్ల పీరియడ్ ఉండే, శ్యామ్ దగ్గర నుంచి మూడే కుదించినాం, నా మూడేళ్లు మార్చితో అయిపోతుంది. ఆ రోజు మళ్ళీ ఇదే కమిటీ కూర్చొని ఎవరిని కావాలంటే వారిని ఎన్నుకుందాం, నేను పదవి కోసం పోట్లా పాకులాడపడనని ఆ పెద్ద మనిషికి మా మామగారు కిషన్ సింగ్ రాథోడ్ గారికి మోహన్ సింగ్ సమక్షంలో చెప్పిన.
మళ్ళీ పోయి బాబు మా ఒకసారి మాట్లాడాలంటే మా జిల్లా HYDERABAD జిల్లా అధ్యక్షుడు గోపిచంద్ ఇంట్లో నేనే పోయి ఆయన కూడా అన్నాడు, ఎందుకు ఆ విచారం, ఆయనను ప్రెసిడెంట్ చేశారు, ఆయన పీరియడ్ కాకముందు మీరు ఎందుకు కొత్త ఆర్డర్ తెచ్చుకొని పరిశాన్ చేస్తున్నారని కూడా గోపిమామ చెప్పిండు. ఇంతే తప్ప నేను ఒక మాట అంటా మా రాములు నాయక్ మిత్రుడిని, మా జోడే నాయకు తోడే నాయకు అని అనుకో, దయచేసి వితడ కర్లే. హమ్ జోడే జాడే చా, హమ్ ఎబెతాని కేని తోడే కొంతి బాబు సింగ్ आपण हम तोड़े कोणती अजय सुतोजन वटाडे नाही सांगा केरो तो वीडियो सदो देखो. अब हम काई सुते कोणी बद्दे नायक जागच रोच है, रामचंद्र नायक जागच रोच है. प्रति तीन महिना కూడా మీటింగ్ కాలని గవర్నమెంట్ రతో కూడా రిజర్వేషన్ వాసు हम పోరాటం కరన్ బారా AIBSS ప్రెసిడెంట్ గా మకాయ్ కేసీఆర్ చమకోకొని రిజర్వేషన్ వాసు ఈజ్ కిషన్ సింగ్ తారాచంద్ मैं बाबू सिंह हमसे रिजर्वेशन वासु ऑल इंडिया बंजारा सेवा संघ सदा काम की थी. हम कति सुते कौन सी जाते वासु जागन चा मैं जगाड़े ना आया सुतो जे संघ में ना मैं तोड़न को नहीं आया जोड़े ना आया तो हम जोड़े जोड़े चा. अब तो डायरेक्ट का तुरंत तप्पू पकड़ रखो ने राजू नायक प्लेस रामुलु नायक అని తెలియక ఆర్డర్ చేయమని తమ దేఖో. దయచేసి అప్పుడు సంఘ నాయకులు కూడా మూటే మనుషులు ఆలోచన కరో. ఈ తీన్ మినార్ పది మంది ముఖ్యం కోని ఆ ఎన్ఈసీ బాబురావు ప్రతిపాదన కోదే. आज डीटी नायक છે ఎన్ఈసీ మెంబర్, జగన్నాథరావు సాబ్ છે, సరోజాబాయి છે, ఎంఆర్ నాయక్ છે, वो జాతీయ స్థాయి છે, తిలావత్ సాబ్ છે. आपण कमिटी थी मैं प्रेसिडेंट हूँ, एसोसिएट प्रेसिडेंट हम रानी हमें बाध्यता से కాబట్టి हम रानी उधर हमारे वर्किंग प्रेसिडेंट बाबूराव बाबू सिंह ताराचंद बाबूराव છે. నిజంగా ఏ AIBSS అనే ఏ తెలంగాణ ఎక్కడ రకాలు కనుకస్తో ఇది हमारे प्रतिनिधुले जो पांच मन क्या थी हम एक प्रतिपादन मिला था तार రాష్ట్ర కార్యవర్గం చేయి జిల్లా కమిటీలు చేయి శ్యామ్ నాయక్ हम कर मिल जिल्ला प्रेसिडेंट ने तम आओ सेन मीटिंग कर तिरुपति एक बात को तू ना सो तार प्लेस जगह निकाल लगे तो तिरुपति ना जग मारला होता है मार चंद्र जग मार ले ये आज कोने मैं क्या ही त्यागम करेली सिद्धम मार जातेर मोट काई कचको ओन मैं तेलंगाना ऑल इंडिया बंजारा सेवा संघ शंकर पवार पदवी वेगीचा, तिलावतर पदवी वेगीचा, एनईसी ब्यासन ऑल इंडिया में एकच प्रेसिडेंट करे छे मरुक्षणम रामचंद्र नायक राजीनामा करें सिद्धम. ऑल इंडिया बंजारा सेवा संघ एकच प्रेसिडेंट देश में विजाचर पचा मन ताराचंद्र मोहन सिंह अच्छा से लाइफ मेंबर का సాధారణ సభ్యుడిగా काम करें हम సిద్ధం, हम సిద్ధం. తెలంగాణ రాష్ట్రమే కూడా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఎక్కాస్ కమిటీలలో మాజీ ప్రతిపాదన మేలవచ్చు. ఎక్కాస్ కమిటీలలో తను కాయ ఆలోచన కరో కరో ఓరు త్యాగమైన సిద్ధం. पण రామచంద్ర నాయక్ లడాయి మారో रामुलु नायक लड़ाई मारो। आज एक लीगल గా एक हाईकोर्ट एडवोकेट, एक जिल्ला एडवोकेट మొత్తం బయలా చదివే। అరే రామచంద్ర, तू देखो इलेक्टेड అండ్ సెలెక్టెడ్ చి वो अपॉइंटेड छे, वो चाले निकल के छे। तोन तिलात लड़ाई मार रहे जाते रीते जारी कर हम दोईना बंगला मेल मेले हम हम दोईना बंगला मेले तीर्माనం कर मेले। बाबू सिंह संकम छे, श्यामेर छे, किशन सिंह छे, ये हम का तप्पु की चांगे, हम का जातन की वेचे चांगे। దయచేసి మా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం సాధారణ సభ్యుడిగా కొనసాగలే మా సిద్ధం। ఈ ఈ కుటుంబ నేపథ్యం ఈ బంజారా సేవా సంఘమేరో ఈ అంబాసిడర్ ఈ జాతర లేబులేనే అధ్యక్షుని దారదత్తం బతక బ్యాసన్ దీని మీద కొన్ని జాతీయ కమిటీ బాధ్యత లేదు, రాష్ట్ర కమిటీ కూడా బాధ్యత లేదు। తమ రాములు నాయకుని బెసాడన్ ఉది కుణసని బెసాడన్ తమ కాయ బాధ్యత కరో కరో हम బాధ్యత దాచా, हम तो बंगला दाचा। हमारे जिला प्रेसिडेंट के चंद्रू आए जाते ना कल सेती बात की दो आपने दी प्रेसिडेंट अवसरम का जात केवड़ी जारी छे से ब्यासन माता करें जिला प्रेसिडेंट से आया। हम क्या उन्होंने कहा एक दाड़े काल को परिमेदार के దయచేసి రామచంద్ర నాయక్ को గిరిజన సేవా సంఘన రంజిత్ నాయక్ మా మెర్చి కర్దాన్ ఇరవై ఐదు సంవత్సరాలైతే సేమ్ మినిట్స్ బుక్ కిషన్ సింగ్ కనే ఆజతాని బాబ్ సింగ్ తారాచంద్ రామచంద్ర నాయక్ అది ఆప్షన్ से गई మినిట్స్ देखो से आज అకౌంట్స్ మినిట్స్ మన శ్యామ్ నాయక్ అధికారికంగా చార్జ్ దినో, అకౌంట్ దినో, మినిట్స్ దినో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ పగ్గ మార హాతే ఒప్పచెప్పు మన దినేజ బాధ్యతన తుమ్ మధ్యలో రాజీనామా కంటే దగ్గర దొక్కన్ కతో మత మేలు సేన అవమానపరచ వేజా కనుకేతోని ఉన్నాడు మీటింగ్ కాలే సవాల్ జనరల్ బాడీ మీటింగ్ అని సేన ఫోనే జారీ ఇరవై నాలుగు గంటల ఆపణ సందేశం ఆపణ చదువుకో జీవన్ చదువు కమిటీ ఆపడే తీర్మానం కర జాతీయ వాళ్ళని చెమ్లా స్టేట్ వాళ్ళని కూడా ఆలోచన కలుకాను బంజారా జాతీయ మేధావులు రాబోయే తరమైన కాయ మెసేజ్ సార్ కిషన్ సింగ్ మా ఆదర్శం నేను కామ్ కరవచ్చు మా తప్పు కరుని మన కాయకరంతే సిద్ధమా. కాబట్టి దయచేసి మన కేరళకు తీర్మానాలైనా ఏకప్తా ఆపని కమిటీ మా ఏకగ్రీవ తీర్మానం కరో కిదాని ప్రవేశపెట్టవచ్చు.
సభ్యత్వ నమోదు కార్యక్రమం క్రియాశీలం, సాధారణం, లైఫ్ మెంబర్ ఏ జిల్లాకు ఆ జిల్లా ఇన్ఛార్జీలు ఉన్నారు. మళ్ళీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి పోతామంటే వాళ్ళని పంపిస్తాము. మాకు సమయం కుదరదంటే కొత్త వాళ్ళని అలాట్ చేస్తాం. ఆ సభ్యత్వ కార్యక్రమాలు ఒకటి పూర్తి చేయాలని, జిల్లా స్థాయిలో సదస్సులు పెట్టాలని ఒక తీర్మానం. దయచేసి మా దేవి సింగ్ జిల్లా అధ్యక్షుడు, స్టీరింగ్ కమిటీ మెంబర్, ఆయన అనుమతిస్తే జనవరి నెలలోనే మెదక్ జిల్లా, సంగారెడ్డి జిల్లాలో మొట్టమొదటి రెండో సదస్సు పెట్టడానికి మీరు అనుమతిస్తే అక్కడి నుంచే స్టార్ట్ చేద్దామని చెప్పి ఈ సందర్భంగా ఒక తీర్మానాన్ని ప్రవేశపెడుతూ, జిల్లా ఏఐబిఎస్ కార్యవర్గ ఎక్కడైతే అయిపోయినాయో, ఇక నిజామాబాద్ కావచ్చు, కామారెడ్డి కావచ్చు, లేకపోతే సూర్యాపేట కావచ్చు, ఎక్కడ అదే కానీ సిద్దిపేట ఈ జిల్లాలో మళ్ళా తిరిగి కొత్త కొత్త కమిటీల్ని నియమించడం కోసం కూడా మా జిల్లా అధ్యక్షులు సిద్ధంగా ఉన్నారు. రాష్ట్రం నుంచి పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది కూడా బైలా ప్రకారమే. నామినేటెడ్ చేయను నేను, నన్ను నామినేట్ చేయమంటే చేయను, తప్పకుండా అక్కడనే కూర్చొని రేడియో నాయక్ ఎట్లా చేసినామో అందరినట్టే చేద్దాం, కుదరకపోతే ఎలక్షన్స్ పోదాం. ఇది మన జాతి లక్షణం. దానికి ఒక పెద్ద కట్ట గెలిచిండు, బాబు సింగ్ గెలిచిండు, తారాచంద్ గెలిచిండు, అదొకటి. తర్వాత మార్చి నెలలో మన రాష్ట్ర కమిటీ కార్యవర్గం కొత్త కమిటీని ఎన్నుకోవడం కోసం మనం ఒక ఎలక్షన్ కమిటీని వేస్తాం. ఆ ఎలక్షన్ కమిటీని కూడా మన రాష్ట్ర కమిటీ నుంచి ముఖ్యుల్ని మేధావులతో ఒక కమిటీ వేస్తాం. అదొక తీర్మానం. అన్నిటికంటే మించి రెండోసారి మళ్ళీ గత ఈ ప్రభుత్వం మా జాతి బిడ్డలకు ఖచ్చితంగా రెండు బెర్తులు మా జనాభా ప్రకారం రెండు మంత్రి పదవులు తెలంగాణలో బంజారా బిడ్డలకు ఇవ్వాలని చెప్పి ఒక తీర్మానం. అట్లాగే గోరుబోలి ఈ శాసనసభలోనే ప్రవేశపెట్టాలి, రాజ్యాంగంలో చేర్చాలని దాని మీద రెండవ తీర్మానం. దీనికి మనం ప్రతినిధి బృందం సీఎం గారిని కలవటం కోసం మేము అపాయింట్మెంట్ పెట్టినాం. కుల సంఘాన్ని కలవట్లేదని రాలేదు. ఇప్పుడే తిరుపతి చెప్పిండు. దయచేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్న బాధ్యులు తారాచంద్ కావచ్చు, చంద్రులు కావచ్చు, లేకపోతే తిరుపతి కావచ్చు, మన ప్రతినిధి బృందానికి ఒక సమయం సీఎం దగ్గర తీసుకోండి. అట్లాగే ప్రతిపక్ష పార్టీలను కూడా ఇటు బీజేపీని, టీఆర్ఎస్ ని, బీఆర్ఎస్ ని, కమ్యూనిస్ట్ పార్టీలను కూడా అడిగి మా గోర్బోలి తీర్మానం చేర్చడానికి మీరు అసెంబ్లీలో మాట్లాడాలి.